గౌరవనీయులైన మీడియా మిత్రులకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నమస్కారాలు. ఈ రోజున మనం చూస్తున్నాం, ఎన్టీవీ అధినేత నరేంద్ర చౌదరి గారు పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని చాలా యాంటీగా తన యొక్క మీడియా సంస్థలో చూపిస్తూ వైసీపీకి సపోర్టుగా చేసినటువంటి మహానుభావుడు నరేంద్ర చౌదరి గారు. అలాంటి నరేంద్ర చౌదరి తిరుపతి దర్శనానికి వెళితే ఒక మంత్రికి కూడా జరగనటువంటి విఐపి దర్శనం ఆయనకి జరిగింది అంటే ఇది ఎంతటి గొప్ప విషయం అర్థం చేసుకోండి. అంటే అతను కేవలం కమ్మ కులస్తుడిగా ఉండబట్టి కమ్మ వాళ్ళందరూ గౌరవిస్తున్నారు. దయచేసి కాపు సోదరులందరూ గ్రహించాల్సిన విషయం ఏంటంటే, మనం కూడా ఏ పార్టీలో ఉన్నా అందరినీ గౌరవించడం నేర్చుకోండి. ఇవాళ మనం 2009 చిరంజీవి పార్టీ పెట్టిన కాడి నుంచి ఈ రోజు వరకు అన్ని పార్టీలకి యాంటీ అయిపోయాం. కొద్దో గొప్ప జనసేనలోనే ఉండి నిలబడినటువంటి కొంతమంది నాయకులు ఉన్నారు. అర్థం చేసుకోండి. రాబోయే రోజుల్లో కాపులను బీసీలో చేరుస్తానని ముందుకొచ్చినటువంటి ఏ పార్టీకైనా పూర్తి మద్దతు ప్రకటిస్తాం. దయచేసి ఈ యొక్క విషయాన్ని గ్రహించి మనం ఎలా ముందుకు నడవాలో మీరే ఆలోచించుకోవాలి. అందరికీ నమస్కారాలు.